Welcome back. విశాఖ, ఏలూరు, గుంటూరులో ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఏర్పాటు చేశారు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్లో ఉత్తరాంధ్ర టీచర్ MLC ఓట్ల కౌంటింగ్ జరుగుతుండగా గుంటూరు ఏసీ కాలేజ్లో కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ MLC ఓట్ల లెక్కిస్తున్నారు.
వదిలేస్తారు.
ఎస్ ఏలూరు సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల ఓట్ల లెక్కింపు చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేయగా మూడు దశల్లో ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తుండగా ఇటు చెల్లుబాటైన ఓట్లలో యాభై శాతానికి పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. మూడు MLC స్థానాలకు డెబ్బై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు.
రైట్, దీనిపైన చిన్న లీడ్ తీసుకొని మోహన్ లైవ్ దీనిపైన, ఓకేనా? మొత్తం ఆన్ ఎయిర్ వస్తుంది. రెడీ, ఫుల్ క్యామ్ పెట్టేసి రెడీ, రెడీ,
రెడీగా దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ లైవ్ లో అందిస్తారు. మోహన్, ఏపీలో MLC ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. సో గ్రాడ్యుయేట్, టీచర్ MLC ఎన్నికల ఓట్లు లెక్కింపు చేపట్టారు. రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ MLC స్థానాలకు ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్నారు. సో కౌంటింగ్ దగ్గర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సంజన, మనం చూసుకోవచ్చు ఏదైతే MLC ఎలక్షన్ ఏదైతే పోలింగ్ అనంతరం ఇక్కడ జరుగుతున్నటువంటి కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు అన్నింటినీ కూడా బాక్స్ లో ఓపెన్ చేసి ఆ ఏదైతే ఆ రౌండ్ల వారీగా లెక్క పెడుతున్నారు. ప్రస్తుతానికి ఒక మూడు రౌండ్ల వరకు కట్టలు కట్టినట్టుగా తెలుస్తుంది. దీనిలో మనం ఆ ఫస్ట్ రౌండ్ లో వచ్చినటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ చూసుకుంటే పోస్టల్ బ్యాలెట్ లో ఆ రెండు వందల నలభై మూడు ఓట్లు పోలైనాయి. రెండు వందల నలభై మూడు ఓట్లలో నలభై రెండు ఓట్లు ఆ ఇన్వాలిడ్ గా తేలి ఇన్వాలిడ్ తేలడంతో రెండు వందల ఒక్క ఓట్లు ఆ వీటిని లెక్కించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే ఇక్కడ ఏలూరు సిఆర్రెడ్డి కాలేజీ వద్ద ఉన్నటువంటి ఆ మొత్తం ఆ ఈ నాలుగు వందల యాభై రెండు యాభై యాభై ఆరు సెంట్రల్ కింద మొత్తం కౌంటింగ్ సెంట్రల్ కి ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా మూడంచెల విధానం ఏదైతే ఉందో ఈ పోలీసు రక్షణ వలయాన్ని దాటుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆ మొత్తం ఏలూరు ఏలూరు ఎస్పీ కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ ఎన్నికల రిటర్నింగ్ అధికారి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చెందినటువంటి పట్టభద్రుల నియోజకవర్గానికి చెందినటువంటి ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెట్రిసెల్వి ఏలూరు కలెక్టర్ ఆ ఆవిడ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా ఆ సిబ్బంది అన్నింటికి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఈ రౌండ్ల వారీ పద్ధతి ఉందో రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లు పోలైన నేపథ్యంలో వీటన్నిటిని కూడా పాతిక ఓట్లు చొప్పున, ఇరవై ఐదు ఓట్లు చొప్పున ఒక కట్టల కింద కడుతున్నారు. అయితే దీంట్లో ఇన్వాలిడ్ ఓట్లు గుర్తించిన నేపథ్యంలో వాటన్నిటిని యాభై యాభై ఓట్లన్నింటినీ కూడా ఒక కట్ట కింద కడుతున్నారు. ఇన్వాలిడ్ ఓట్లు యాభై ఓట్లు యాభై యాభై కింద ఒక కట్ట, వ్యాలిడ్ ఓట్లు ట్వంటీ ఫైవ్ ఓట్స్ కింద ఒక కట్ట, ఇలా దేని దానికి సపరేట్ చేస్తున్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా సాయంత్రం అవుతుంది. ఫస్ట్ రౌండ్ ఏదైతే ఆ రిజల్ట్ రావడానికి అర్ధరాత్రి, ఎందుకంటే తొమ్మిది పది ఆ రాత్రి తొమ్మిది పదికి కానీ ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ వివరాలు అనేది తెలియకపోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే అభ్యర్థులు కూడా చాలా ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. వీరందరూ కూడా ఆ ఇప్పటికీ కొంతమంది ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతోనే మేము విజయం సాధిస్తామని చెప్పేసి కొంతమంది చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితి అలా లేదు. ఆ డెఫినెట్ గా ఆ హోరాహోరీ పోరు ఉంటుంది. డెఫినెట్ గా రెండో ప్రాధాన్యత ఓటుకి కౌంటింగ్ కూడా వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే ఏదైతే అర్ధరాత్రి తెల్లవారుజామున వరకు కూడా కౌంటింగ్ ప్రక్రియ జరుగుద్ది. నిజంగా కనుక రెండో ప్రాధ రెండో ప్రాధాన్యత ఓటుని లెక్కించే పరిస్థితి అంటూ వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ తెల్లవారుజామున అయిపోద్ది. ఎందుకంటే ఈ రోజు అంతా కూడా ఆ సిబ్బంది ఎప్పటికప్పుడు ఆ రకమైన ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే వర్కింగ్ లంచ్ కావచ్చు, ఎక్కడ కూడా లంచ్ బ్రేక్ కానీ ఎక్కడ టీ బ్రేక్స్ కానీ ఏమి లేదు. అంతా working lunch working lunch working tea breaks కిందే ఉంటుంది. ఎక్కడా కూడా బ్రేక్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి చూడాలి, రాత్రికి ఏమన్నా నిజంగా మిడ్ నైట్ అయితే మాత్రం ఏమన్నా బ్రేక్ ఇస్తారేమో అని చెప్పేసి అధికారులు చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఈ ప్రక్రియ అంతా కూడా చాలా పారదర్శకంగానే జరుగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అభ్యర్థులు కూడా, ఏజెంట్లు కూడా ఎక్కడ మనకి ఆ అబ్జెక్ట్ చేసిన దాఖలాలు కూడా ఏమీ లేవు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు మూడు రౌండ్లు ఏదైతే కట్టలు కట్టడం అనేది పూర్తయిందని చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్లు కూడా మనం ముందుగా చెప్తున్నట్లు ఆ దాంట్లో కూడా ఎందుకంటే పట్టభద్రులు చాలా విచక్షణతో ఓట్లు వేస్తారని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మామూలు వ్యక్తుల కన్నా పట్టభద్రులు చాలా వివేకంతో ఓట్లు వేస్తారు.
Right
వాటిల్లో కూడా నలభై రెండు ఓట్లు ఇన్వాలిడ్ రావడం అనేది అంటే ఇంకా నిజమైన పోలింగ్ లో ఎన్ని ఎన్ని ఓట్లు ఇన్వాలిడ్ వస్తాయని చెప్పేసి వీరందరూ కూడా చూస్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుతం ఏలూరు సిఆర్రెడ్డి కాలేజీ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. Sanjana, over to you.
right Mohan, thank you for the live updates.
పెన్నులు కూడా లేదు సార్, పెన్నులు కూడా ప్లీజ్ సార్.